సోయి లేకపాయే. ఏం మనుషులరా నాయనా మీరు, చిచి. ఇక అంబేద్కర్కు అవమానం, రాజీవ్ గాంధీకి పూలహారం. నిన్న నేను చెప్పలే ఇది ఇది ఏంది అంటే అంబేద్కర్ దండేయాలంటే ఎన్నికల కూడా అడ్డొస్తుంది. కాంగ్రెస్ మార్కు పాలన ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ ఏంది స్టాట్యూను పట్టించుకొని రేవంత్ రెడ్డి ఎన్నికల కోడ్ పేరుతో తప్పించుకున్న వైనం ఇప్పుడు రాజీవ్ గాంధీకి ఘనంగా నివాళులు. కోడ్ ఏమైందంటున్న నెటిజన్లు సీఎం తీరుపై తీవ్ర ఆగ్రహం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. నేను నిన్ననే చెప్పలే, అంబేద్కర్కు సంబంధించి విగ్రహానికి పూలదండ వేయాలంటూ ఎన్నికల కోడ్ అడ్డు వచ్చింది. మరి రాజీవ్ గాంధీకి సంబంధించి పూలదండ వేయడం అంటే ఎన్నికల కోడ్ అడ్డు రాదు. నేను చెప్పినా కదా, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఉన్న నీతి. మరోసారి వరంగల్ ఎంజీఎంలో కరెంటు కట్టి ఎంజీఎం ఆసుపత్రిలో మరోసారి పవర్ కరెంట్ కట్ అయింది. మంగళవారం కరెంటు పోగా చీకట్లలో రోగులు, రోగుల బంధువులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జనరేటర్ కూడా వెంటనే పనిచేయకపోవడంతో ఆక్సిజన్ పేషెంట్లు తీవ్ర ఇబ్బంది పడ్డారు. గత డిసెంబర్ ముప్పైన ఇలానే కరెంటు పోవడంతో గంటసేపు చీకట్లోనే ఆసుపత్రిలో ఉండాల్సి వచ్చింది. నాటి ఘటనకు తీవ్ర విమర్శల పాలైన సంగతి తెలిసిందే. ఇక చెప్పవయ్యా రేవంత్ సర్కార్, దామోదర రాజ నరసింహాజీ కిదర్రేజీ, ఇగో వైద్య శాఖకే ఇక చూడుర్రి, మీకేమన్నా కరెంటు కనబడుతున్నదా? చీకట్లల్లో వరంగల్ జిల్లా ఎంజీఎం ఆసుపత్రి ఆక్సిజన్ అందక రోగులు విలవిల. ఈ వార్తలు శాటిలైట్ ఛానళ్ళ ప్రముఖ దినపత్రికల రావు. చెప్తున్నా కదా, నీతి లేని జర్నలిజం అది. ఇక ఆర్టీసీలో బస్సుల కొరత, మూలన పడ్డ పాత బస్సులు, పాత బస్సుల తోనే నెట్టుకొస్తున్న సంస్థ, ఇబ్బంది పడుతున్న ప్రయాణికులు, విద్యా సంస్థలు తెరుచుకుంటే చుక్కలే అంటూ కూడా మరో అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నేను చెప్పలే, ఇప్పటికే చాలా మందికి కూడా తెలుసు. ఇక తెలంగాణలో పండించేదే దొడ్డ దొడ్డు వడ్లు, బోనస్ ఎగ్గొట్టేందుకు కాంగ్రెస్ కుట్రలు, సన్నవడ్లకు డిమాండ్ ఉంది, అన్ని పంటలకు బోనస్ ఇవ్వాలి, ప్రభుత్వంపై మండిపడ్డ కేటీఆర్, హరీష్ రావు. అన్నా మీరు ఎంత తెచ్చినా ఏం చేసినా కూడా వాళ్ళకి సిగ్గు శరాలు రావే. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది లుచ్చా ప్రభుత్వం, ప్రజలను మోసం చేసే ప్రభుత్వం. ఈ ప్రాంత పార్టీ కాదు కదా, అది పరాయి పార్టీ, వాళ్ళకి ఎందుకు ఉంటుంది? ఇక చూడు, అందుకోసమే ఇక్కడ అన్ని రకాల ధాన్యానికి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పి ఇప్పుడు ఇవ్వకపోవడంతో ఇప్పుడు సన్నవడ్లకు మాత్రమే చెల్లిస్తాననడం మోసం చేయడమేనని రైతులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మాట తప్పిన కాంగ్రెస్ తీరును నిరసిస్తూ మంగళవారం సూర్యాపేట మార్కెట్ ఎదుట సీఎం రేవంత్ దిష్టిబొమ్మను దహనం చేశారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక చూడు, సూర్యాపేటల రైతులు ఏమయ్యా రేవంత్ రెడ్డి ఏం హామీ ఇచ్చినా నువ్వు చేసే పని పరిస్థితి ఏందని సిగ్గు శరం ఇజ్జత్ అంతా తీసే.